తర్వాత ఏమైంది అక్కడ లక్కీగా టైం కు ఆడకు వచ్చింది కాబట్టి వదిలేసింది లేకపోతే వాటికి సేమ్ డిస్కషన్ అపోలో జరుగుతుండేది ఐఎమ్ సారీ రిషి నీ కుక్కలంటే ఇంత భయం నాకు తెలియదు ఏదో కామెడీ చేస్తున్నావు అనుకున్నాను కామెడీయా అంత దగ్గరలో దాని మొహం చూసేసరికి ఎంత భయం వేస్తుందో తెలుసా ఐఎమ్ సారీ రిషి ఇలాగే చెప్పేదే ఐఎమ్ సారీ రిషి ఇలాగే నా చెప్పేదే ఇంకెలా చెప్పాలి ఇలా చెప్పాలి ఆ అవన్నీ ఇప్పుడు కాదు మరి ఎప్పుడు ఇలా ట్రాఫిక్లో ట్యాంక్ బండ్ మీద బాగుంటుంది సముద్రం ఒడ్డున బెన్నెల్లో వచ్చే ప్రతి అలా మన కాళ్ళని తడుముతూ అల్లరి చేస్తున్నప్పుడు దూరంగా చంద్రుడు దగ్గరగా నువ్వు అప్పుడప్పుడు పలకరించి వెళ్ళే కానీ అలాంటి అంజలి ఇప్పుడు సడన్ గా సముద్రాన్ని హైదరాబాద్కి తేవాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అది చాలా కష్టం తెచ్చుకో ఇప్పుడే వస్తాను వెళ్ళాల్సింది రైట్ కదా నాకు దారి తెలుసు కదా ఎక్కడ కృషి చెప్తాను ఎయిర్పోర్ట్ కింద తీసుకొచ్చావు ట్రైన్ ఎక్కడానికి అబ్బా ఎక్కడ వెళ్తున్నావు స్వామి ఇంత క్యూరాసిటీ ఏంటి నీకు సేమ్ క్వశ్చన్ పది నిమిషాల్లో వంద సార్లు అడిగా బాంబే ఫ్లైట్ ఎన్ని గంటలకండి సిక్స్ ఫార్టీ ఫైవ్ రిటర్న్ ఫ్లైట్ నైన్ ఫార్టీ ఫైవ్ ఓకే వెళ్ళడానికి రెండు రావడానికి రెండు మొత్తం ఫోర్ టికెట్స్ ఇవ్వండి బాంబే నేను రాను ఏం పర్లేదు లెవెన్ ఓ క్లాక్ కల్లా నువ్వు ఇంట్లో ఉంటావు ఓకే ఋషి అండ్ అంజలి Uh, is it prepaid taxi? हाँ huh. uh, We just need a taxi. आपका नाम क्या है ऋषि कहाँ जाना है बैठ स्टैंड गाड़ी का नंबर डबल फोर टू फाइव थैंक यू వెన్నెల్లో వచ్చే ప్రతి అలా మన కాళ్ళం అల్లరి చేస్తున్నప్పుడు దూరంగా చంద్రుడు దగ్గరగా నువ్వు అప్పుడప్పుడు పలకరించి వెళ్ళే గాలి అలాంటి చోటైతే

హలో హలో నేను ఏంటి మీ మద్రాస్ మేనేజర్ నీ కిమ్మని వేళ ఈవినింగ్ నాకు పార్సల్ ఇచ్చాడు ఫ్లైట్ దగ్గరనే ఎయిర్పోర్ట్ లో అంజలి చూశాను మీ అమ్మాయికి అనుకునే లోపే తను చెక్ ఇన్ లోకి వెళ్ళిపోయింది రేపు నేను ఆఫీస్ పంపిస్తాను బాయ్ బాయ్ హలో అను నేను అంజలి డాడీని గుడ్ ఈవినింగ్ అంకుల్ హా గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ ఏమా అంజలి ఇంట్లో ఉందా లేదు అంకుల్ ఈవేళ అసలు నేను అంజలిని కలవలేదు ఓకే మా గుడ్ నైట్ హాయ్ డాడీ అరే హాయ్ ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపు అను వాళ్ళ ఇంట్లో ఉన్నాను డాడీ ఓ సరే బోన్ చేద్దాం ఆ వాళ్ళు బలవంత పెడితే డిన్నర్ కూడా అక్కడే చేసేసాం డాడీ ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకో గుడ్ నైట్ పాపా హా గుడ్ నైట్ గుడ్ నైట్ అంజలి సాయంత్రం ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అది ఎందుకు వెళ్ళింది ఆ తర్వాత ఏం జరిగింది నాకు ఇన్ఫర్మేషన్ కావాలి నేను ఫోన్ చేస్తాను సార్ నేను వెయిట్ చేస్తుంటాను ఓకే సార్ చెప్పు అంజలి ఈవినింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ కి ఫ్రెండ్ తో కలిసి బాంబే కెళ్లారండి సెవెన్ ఫార్టీ ఫైవ్ కి బాంబే దిగారు అక్కడ ఎయిర్పోర్ట్ లో ప్రీపేడ్ ట్యాక్సీ మాట్లాడుకున్నారు టాక్సీ నంబర్ ఎంహెచ్ జీరో వన్ డబుల్ ఫోర్ టూ ఫైవ్ సార్ డ్రైవర్ తో మన వాళ్ళు మాట్లాడారండి అతను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫర్నిచర్ వాళ్ళు వచ్చి టేబుల్ రెండు చేసి తీసుకున్నారు సన్ అండ్ సెంట్ రెస్టారెంట్ దగ్గర ఫుడ్ పార్సల్ తీసుకున్నారు అక్కడి నుంచి బ్యాండ్ స్టాండ్ కెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నారు సార్ డిన్నర్ డిన్నర్ చేశారు సార్ మళ్ళీ నైన్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ క్యాచ్ చేసి కి హైదరాబాద్ దిగారు ఫ్రెండ్ పేరేంటి టికెట్ లో రిషిన్ ఉంది సార్ సార్ ఎనీథింగ్ ఎల్స్ సార్ గుడ్ నైట్ సార్ నేను అప్పుడే చెప్పాను రా మన ప్రిన్సిపాల్ తోని అందరికీ తలబాలు కొనేమని వినలేదు ఇప్పుడు చూడు బాలు కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు ఎతవా అది రా ఎవడన్నా చూస్తే మన కాలేజీకి చేపడ్ చాలా లేట్గా తెలుసుకున్నావు మీతో కొంచెం చెప్పండి ఇక్కడ అదండి ఇఫ్ యూ డోంట్ మైండ్ వస్తారా ఋషి ఏం చేస్తుంటా డిగ్రీ ఫైనల్ ఇయర్ సార్ హ్మ్ జోదబాయ ఆ కెం పెళ్లి చేసుకుందాం అనుకుంటానండి ఆ తర్వాత ఏం చేయాలనుకుంటున్నా హనీమూన్ కి వెళ్తానండి ఆ తర్వాత ఆ తర్వాత ఏముంటదండి పిల్లలు పుడతారు పెరిగి పెద్దోళ్ళు అవుతారు వాళ్ళకి పెళ్ళిలు చేస్తాం వాళ్ళు హనీమూన్ కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి పిల్లలు పుడతారు ఆ తర్వాత మేము ఉండమనుకుంటానండి ఎంతసేపు ప్రేమ పెళ్లి పిల్లలు ఇవి తప్పితే ఇంకేం ఉండవా ఎవరి లైఫ్ ఇంతకంటే వెరైటీగా ఏముంటుంది అంకల్ ఉంటుంది ఏదైనా సాధించాలన్న పట్టుదల ఉంటే ఖచ్చితంగా ఉంటుంది ముప్పై ఏళ్ళ క్రితం నా భార్యను తీసుకుని సూట్ కేసుతో హైదరాబాద్కి వచ్చాను దాని మెళ్ళ మంగళసూత్రం అమ్మి బిజినెస్ స్టార్ట్ చేశాను ఈ రోజు కోట్లు సంపాదించాను అలాంటి ఆంబిషన్స్ ఏం లేవా నీకు మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు అంకుల్ నా కంపెనీలు అన్నిటికీ వాడేయండి అదేంటండి మీ లెక్క ప్రకారం మీ అబ్బాయికి పెళ్ళావుగానే కానీ చేతికొని సూట్ కేసీ కోడలమె మంగళసూత్రంతో రోడ్డు మీదకి పంపేయాలి కదా మన లైఫ్ లాగే ప్రపంచంలో ప్రతివాడి జీవితం ఉండాలని నేను అనుకుంటామండి సార్ ఒక రిక్షాతో ఒకటి దగ్గర మొదలుపెట్టి కోటీశ్వరడు కదా అని అది కొడుకు కొత్త రిక్షా కొని పెట్టి ఎదగమంటాం అది బాగుండదు సార్ మన పది మిట్లు ఎక్కితే మన పిల్లలు పదకొండో మెట్ నుంచి మొదలు పెట్టాలనుకోవాలి కానీ మళ్ళీ ఒక్కటి నుంచి స్టార్ట్ చేయమంటాం కరెక్ట్ కాదు సార్ నా కూతురు నిన్ను ప్రేమించిందంటే నీతో కలిసి బాంబే దాకా వచ్చిందంటే నువ్వు ఖచ్చితంగా తెలివైన వాడివే ఉంటావు అనుకున్నాను కానీ నీతో మాట్లాడక తెలిసింది నువ్వు మూర్ఖుడివి నువ్వు నాకు నచ్చలేదు పర్లేదు సార్ అంజలిగా చాలదు ఒక అమ్మాయిని ప్రేమించడానికి ఐ లవ్ యూ నో గ్రీటింగ్ కార్డ్ ఇస్తే చాలు కానీ అదే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే చాలా మందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి దానికి కొంచెం ఖర్చు అవుతుంది నీకు అంత స్తోమత ఉందనుకోండి ప్రేమించాలంటే డబ్బులుండాలండి పోషించాలంటే ఉండాలి ఎంత ఐస్ క్రీమ్ అడిగితే పార్లర్ కొనే అంత డిన్నర్ అడిగితే రెస్టారెంట్ కొనే అంత పద్దెనిమిది ఏళ్ల కూతురు ఇష్టం కోసం ఓ తండ్రి పడే నలభై ఎనిమిది ఏళ్ల కష్టం అంత నా అంత నేను రోజుకి లక్ష రూపాయలు సంపాదిస్తాను నీ లైఫ్ మొత్తం మీద లక్ష రూపాయలు సంపాదించి నాకు కనపడు నా కూతురు నేకిచ్చు చేస్తాను లేదా ఆ సూట్ కేసులో కోటి రూపాయలు ఉంది దాన్ని తీసుకుని నా కూతురికి కనపడకు Now the ball is in your court. I'm always right.